Master cvv నమస్కారం. మన నెక్స్ట్ లెసన్లోకి వెళ్తున్నాము. చంద్రుని యొక్క స్థానం, ఆధ్యాత్మిక సంకేత సంకేత విద్యలో చంద్రుని యొక్క స్థానం. చంద్రుడు తన కిరణాల ద్వారా తన నాద ఇంధనమైన తన ఇరవై ఒక్క సమిధలను వెలిగించడానికి సృష్టి జ్వాలకు కావలసిన నూనెను అనుగ్రహిస్తాడని వేదమంత్రం చెప్తున్నది. ఇంగ్లీష్లో ఏం చెప్పారు మాస్టర్ గారు అంటే, the oil for flame of creation to light his twenty one sticks of sound. అంటే సౌండ్ అంటే నాదంలో ఉండేటటువంటి, సంగీతంలో ఉండేటటువంటి ట్వంటీ వన్ స్టిక్స్, ఇరవై ఒక్క సమిధలు దేనికి ఉపయోగిస్తారన్నట్లయితే, the oil for flame of creation to light his, అంటే ఈ సృష్టి జరగడానికి కావాల్సినటువంటి ఆఫ్ ఆయిల్ అంటే నూనె, అగ్నిని వెలిగించడానికి కావాల్సినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో, సృష్టి అనేటటువంటి ఆయిల్ ఏదైతే ఉందో, to light his twenty one sticks of sound, నాదంలో ఉండేటటువంటి ఇరవై ఒక్క ఇరవై ఒక్క శబ్దాలు, సౌండ్స్ అంటే ఆఫ్ సౌండ్ ట్వంటీ ఇరవై ఒక్క సమిధలు వెలిగిస్తారని త్రిసప్త సమిధ కృతాహ అని మనకి వేదం పురుషోక్తి ఉంటుంది కదా. ఇది ఈ ట్వంటీ వన్ ఇరవై ఒక్క సమిధలని కూడా వెలిగించడానికి చంద్రుడు చంద్రుడు తన కిరణాల ద్వారా తన నాద ఇంధనమైన తన ఇరవై ఒక్క సమిధలను వెలిగించడానికి సృష్టి జ్వాలకు కావాల్సిన నూనెను అనుగ్రహిస్తాడు అని చెప్పారు ఇక్కడ. దీని తాలూకు అంతరార్థాన్ని మనం మాస్టర్ గారు ఎక్కడన్నా చెప్పినప్పుడు మనం చెప్పుకుందాము, లేకపోతే మధ్యలో ఎప్పుడైనా దీనికి సంబంధించినటువంటి ఇంకొక పారాగ్రాఫ్ వచ్చినప్పుడు అక్కడ చెప్పుకుందాము. అంతవరకు అంటే ఇరవై ఒక్క స్థాయిలు ఉంటాయేమో, ఇరవై ఒక్క స్థాయి భేదాలు అవి, లేకపోతే ఏడు ఇంటూ మూడు కదా, ఏడు ఇంటూ మూడు అంటే ఏడు సరిగమ పదని అనేటటువంటి ఏడు ప్లస్ దానికి ఉండేటటువంటి మూడు స్థాయిలు ఇరవై ఒక్క స్థాయిలు, ఇరవై ఒక్క స్థాయిలతో కూడినటువంటి ఆ సమిధులు ఏవైతే ఉన్నాయో దాంతో ఈ సమిధుల్ని చంద్రుడు తన కిరణాల ద్వారా వెలిగిస్తాడు సుమా అని చెప్తున్నారు. అంటే చంద్రుడికి ఈ ఈ సంగీతంలో ఉండేటటువంటి సప్తస్వరాలకి ఒక్కొక్క స్వరానికి ఉండేటటువంటి సప్తస్వరాలు ఉండేటువంటి ఈ సరిగమ పదని అనేటటువంటి దానికి ఉండే ఒక్కొక్క దానికి ఉండేటువంటి మూడు స్థాయిలు. ఇది దీని బ్యాక్గ్రౌండ్ గురించి ఇక్కడ మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మంత్ర లాగా ఈ వాక్యం ఇచ్చారేమో అనిపిస్తున్నది. ఎక్కడో దీని ఎక్స్ప్లెనేషన్ ఆయన ఇస్తారు, అప్పుడు మనం చెప్పుకుందాము, లేకపోయినా మనం చెప్పుకుందాం. అట్టి మానవుడు ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలు చేసే మానవుడు అంటే ఏంటి? చంద్రుడు ఈ ఇరవై ఒక్క సమిధల్ని వెలిగించడానికి కావాల్సినటువంటి నూనె ఏదైతే ఉన్నదో, ఇంధనం ఏదైతే ఉందో దాన్ని తన కిరణాల ద్వారా ఇస్తాడు సుమా. అంటే ఎవరికి ఇస్తాడు అంటే ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలు చేసే మానవుడికి తన వైఖరి వాక్, వైఖరి వాక్ అంటే పరాపశ్యంతి మధ్యమ వైఖరి అంటాం కదా. పరాపశ్యంతి మధ్యమ వైఖరి అంటే మనం మాట్లాడే వాక్ని వైఖరి వాక్ అంటారు. ఏదైతే పైకి వాక్కుగా బయటికి వస్తుందో దాన్ని వైఖరి వాక్ అంటారు, భౌతిక వాక్ అంటారు. సృజనాత్మకమైన పనికి అనగా ఆశీర్వదించడానికి, ఓ క్రమపద్ధతిలో ధర్మాన్ని స్థాపించడానికి శుక్లపక్షంలో వాడుతాడు. ఇది అంటే శుక్లపక్షంలోనే మాత్రమే వాడతాడా, కృష్ణపక్షంలో వాక్కును వాడ్డా అంటే శుక్లపక్షానికి కృష్ణపక్షానికి ఉన్న తేడా ఏంటంటే, శుక్లపక్షంలో చంద్రుడు పౌర్ణమి దిశగా వెళుతూ ప్రతిరోజుకి పాడ్యము నుంచి ఒక్కొక్క కళ పెంచుకుంటూ వెళుతూ పౌర్ణమి నాటికి పదహారు కళలతో ఆయన పదహారు కళల్ని భూమి మీదకి ప్రసరింపజేస్తాడు. కాబట్టి అభివృద్ధి చెందవలసినటువంటి పనులు కానీ, క్రియేటివ్గా చేసేటటువంటి పనులు కానీ, వ్యాపన వ్యాపనం చెందడానికి సంబంధించినటువంటి పనులు, ఎక్స్పాన్షన్కి సంబంధించినటువంటి పనులు కానీ అన్నింటినీ కూడా సాధారణంగా మనం శుక్లపక్షంలో ప్రారంభించడం అనేటటువంటి చాలా శ్రేయస్కరం. ఆత్మతత్వానికి సంబంధించినది కానీ ఇంగ్లీష్లో కన్సాలిడేషన్ అంటాం మనం. కన్సాలిడేషన్కి సంబంధించిన పనులు కానీ, అంటే చక్కదిద్దుకోవటాలు కానీ, చదువుకోవటం కానీ, ప్రిపేర్ అవ్వటం కానీ, సంసిద్ధత కానీ, ఇట్లాంటి పనులన్నీ కూడా కృష్ణపక్షంలో మనం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఏ పనులు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ వీలైనప్పుడు అనుకూలమైన కాలంలో ఆ పనులు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షం కురుస్తున్నప్పుడు మనం జర్నీ చేయం కదా సాధారణంగా. అలా అని చెప్పి వర్షం కురిసినప్పుడు జర్నీస్ మనం మానేస్తామా? మానేం. ఉదయం పూట తూర్పు పక్క ఈస్ట్ సైడ్ జర్నీస్ చేయొద్దని చెప్తారు. ఎందుకు చెప్తారు? ఈస్ట్ సైడ్ జర్నీ చేస్తే పంచాంగంలో తూర్పు పక్క ఉదయం జర్నీ చేయడం అనేది మంచిది కాదని రాసి ఉంటుంది. దాని బ్యాక్గ్రౌండ్లో ఉండే దాని బ్యాక్గ్రౌండ్లో ఉండే సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఏంటి? సూర్యుడు మన కంటిలో పడుతూ ఉంటాడు.
సూర్యకిరణాలు మనం ఎంతసేపు ఒక ఎనిమిది ఆరు గంటలు జర్నీ చేసాం అనుకోండి, మార్నింగ్ ఆరు నుంచి పన్నెండు గంటల దాకా సూర్యుడు మన కళ్ళలోనే పడుతూ ఉంటాడు. ఆ కిరణాలు కంటికి మంచివి కాదు. జర్నీలో కళ్ళు ఒకసారి కళ్ళు మీద ఎక్కువ కాంతి పడి రోడ్డు కూడా కనిపించకపోయేటటువంటి ప్రమాదం ఉన్నది. కాగా ఆ కిరణాలు కంటికి మంచివి కాదు. సో మార్నింగ్ వెస్ట్ పక్క జర్నీ చేయమంటారు. సన్ సన్ రైజ్ అప్పుడు వెస్ట్ పక్క, సన్సెట్ అప్పుడు ఈస్ట్ పక్క జర్నీ చేయడం అనేటటువంటిది ప్రకృతి సహజంగా ఉంటుంది. అలాగే చెప్పి ఎమర్జెన్సీ వెళ్ళినప్పుడు మనం ఉదయం పూట నేను జర్నీ చేయను, తూర్పు పక్క పంచాంగంలో వద్దని చెప్పారని చెప్పి మనం మానలేం కదా. ఇవన్నీ ఎలా అర్థం చేసుకోవాలంటే నేను సైన్స్ సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్లో కూడా మనం కొంచెం అర్థం చేసుకోవాలి. పరిస్థితులను బట్టి కూడా మనం అర్థం చేసుకోవాలి. పరిస్థితులన్నీ సక్రమంగా ఉన్నప్పుడు, అందు మనకు అందుబాటులో ఉన్నప్పుడు, ఆప్షన్స్ మన చేతిలో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకుంటాం. అభివృద్ధిలోకి చెందవలసిన పనులన్నీ కూడా మనం ఖచ్చితంగా శుక్లపక్షంలో చేసుకోవటం చాలా మంచిది. సరిదిద్దుకోవాల్సినవి, సరి చేసుకోవాల్సినవన్నీ కూడా కృష్ణపక్షంలో చేసుకోవడం చాలా మంచిది. ఇది అందువల్ల అట్టి మానవుడు ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మలు చేసే మానవుడు తన వైఖరి వాక్కును సృజనాత్మకమైన పనికి, అంటే క్రియేటివ్ యాక్టివిటీకి, అనగా ఆశీర్వదించడానికి, ఒక క్రమ పద్ధతిలో ధర్మాన్ని స్థాపించడానికి శుక్లపక్షంలో పడతాడు. ధర్మాన్ని స్థాపించడం అంటే అర్థం ఏంటి? ఒక తన తన తాలూకు వాక్కుని ఒక శక్తిగా ఉపయోగించి పది మంది ఒక క్రమశిక్షణలో ఉండేటట్టుగా కానీ, అధర్మాన్ని ఎదిరించి ధర్మాన్ని కాపాడడం కానీ తన కమాండ్తో, తన వాక్కుతో అవన్నీ శుక్లపక్షం పక్క చాలా బాగా పనిచేస్తారు సుమా అని చెప్తున్నారు. అతను తన మధ్యమ వాక్కును, అంత అంతర్గత వాక్కును కృష్ణపక్షంలో వాడతాడు. అంతర్గత వాక్ అంటే అర్థం ఏంటి? బైక్ మాట్లాడంటే దీనికి మాస్టర్ నాలుగు సెంటెన్స్ ఇంగ్లీష్లో బాగా చెప్తారు, ఎక్కడన్నా చెప్పుకుందాం మనం. వాక్కుగా బయటకు వస్తే వైఖరి అంటాం కదా. వాక్కుకు ముందు, వాక్కు బయటకు రాకముందు ఆ వాక్కు, ఆ మాటకి ఒక భాష ఏర్పడుతుంది. ఆ భాషతో కూడినటువంటి వాక్కు ఇంకా బయటకు రాలేదు, కానీ ఆ ఒక భాషలో ఆ వాక్యం అనేది నిర్మాణం అనేది ప్రారంభమవుతుంది. అది మధ్యమ వాక్ అన్నమాట. అది అది పరాపశ్యంతి మధ్యమ వైఖరి వాక్ అని చెప్పుకున్నాం కదా. అది అతను తన మధ్యమ వాక్కును కృష్ణపక్షంలో వాడతాడు. ఈ రెండు స్థాయిలు సాధించాక ఆత్మ చంద్రుని వలన మార్గదర్శనం పొందుతుంది. అంటే కృష్ణ శుక్ల పక్షాల్లో తన వాక్కుని సక్రమంగా వినియోగించుకుని ప్రతిఫలాపేక్ష లేకుండా నిస్వార్థమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి వాడికి ఆ వాక్కు ఋషివాక్గా మారుతుంది అని చెబుతూ, ఋషివాక్ అనే పదం కూడా మాస్టర్ గారు వాడింది చెబుతూ, ఇక్కడ వాడలేదు కానీ మాస్టర్ గారు వాక్ వాడతారు. ఈ రెండు స్థాయిలు సాధించాక ఆత్మ చంద్రుని వలన ఆత్మ చంద్రుని వల్ల మార్గదర్శనం పొందుతుంది. ఆత్మ ఏమవుతుంది? చంద్రుని వల్ల మార్గదర్శనం పొందుతుంది సుమా అని చెప్తున్నారు. సాధారణంగా మన ఆత్మిక కారకుడు సూర్యుడు.
సూర్యుడిలో కూడా చంద్రుడి తాలూకు ధర్మం పనిచేస్తుంటుందని చెప్పి మనం కింద లెసన్స్లో మనం చెప్పుకున్నాము. మన ఆత్మ ఏదైతే ఉందో అది చంద్రుని వల్ల మార్గదర్శకం పొందుతుంది. దీనికి కారణం చంద్రకళల వలన చైతన్యం పరిమితం అవటం వలన కాదు, అతను సృష్టి ధర్మముల పట్ల అవిధేయత చూపకపోవటం వల్ల అప్పుడు అతను చంద్రకళ నుండి విముక్తి ముక్తుడైన ఆ కళ ప్రభావానికి విధేయంగా ఉంటాడు. ఇది ఇంకేం చెప్తున్నారు ఇక్కడంటే, దీనికి కారణం చంద్రకళల వల్ల చైతన్యం పరిమితం అవడం వల్ల కాదు. దీనికి కారణం చంద్రకళల వల్ల పరిమితం అయిపోయాడు కాబట్టి చంద్రుడు ఆత్మని ప్రభావితం చేస్తున్నాడని కాదు, అతను సృష్టి ధర్మముల పట్ల అవిధేయత చూపకపోవటం వలన, సృష్టి ధర్మాల పట్ల అతను అవిధేయత చూపకపోవటం వలన చంద్ర తాలూ చంద్రుడి తాలూకు ప్రభావం ఆత్మ మీద ప్రసరిస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? సృష్టి ధర్మాల పట్ల మనం ఎప్పుడూ విధేయత చూపించాలి. సృష్టి ధర్మాల్ని మనం అర్థం చేసుకోవాలి. సృష్టి ధర్మాలకు అనుగుణంగా మన జీవిత ప్రణాళికను మనం రచించుకోవాలి. ఆ ప్రకారంగా జీవించాలి. ఆ ప్రకారంగా ఆహార నియమాల్ని వాటిని పాటించాలి. ఆ రకంగా ఆ ప్రకారంగా మన సాధన పక్క అడుగులు వేయాలి. ఆ ప్రకారంగా మన జీవితాన్ని మలుచుకోవాలి. అంటే కృష్ణపక్షము, శుక్లపక్షము, అయనములు, దక్షిణాయనము, ఉత్తరాయణము, ఆరు ఋతువులు, సంవత్సరము, ఇంకా అట్లా అట్లా అట్లాగా వెళ్ళిపోతే చాలా కాలమానం అంతా ఉంటుంది కదా. దాని ప్రకారంగా మన జీవితాన్ని ప్రోగ్రామ్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నము, సాయం సమయము, అర్ధరాత్రి, నాలుగు కార్డినల్ పాయింట్స్. ఆ ప్రకారంగా డేని మనం ప్రోగ్రామ్ చేసుకోవాలి. ప్రతి రెండు నెలలకి మారే ఋతువుల ప్రకారంగా మన ఆహార నియమాలని వాటిని మనం మార్చుకోవాల్సి వస్తుంది. కృష్ణపక్షం, శుక్లపక్షం ఆరు నెలలకు ఆరు నెలలకి వస్తుంది కాబట్టి ఆ ప్రకారంగా మన సాధన కానీ జీవితాన్ని కానీ ప్రోగ్రామ్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రతి నెలకి సూర్యుడు రాశి మారుతాడు కాబట్టి ప్రతి నెలలో ఆ సూర్యుడి తాలూకు ప్రభావం ఆ రాశి మీద ఎలాగైతే ఉంటుందో దాని ప్రకారంగా కొంత ప్రోగ్రామ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే మీకు అనిపించవచ్చు ఇట్లా ప్రోగ్రాం ప్రతి రోజు రోజును మొదలుపెట్టి రోజులో ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు హోరాలు ఉంటాయి, హోరలు ఉంటాయి. గ్రహాలని ఒక్కొక్క గంటకి ఒక్కొక్క ఒక్కొక్క హోరా, హోరా అంటే హవర్, హవర్ అంటే గంట. ఇరవై నాలుగు గంటల్లో ఒక్కొక్క గంటని ఒక్కొక్క హోరాని ఒక్కొక్క గ్రహం పరిపాలిస్తుంటుంది. దాని ప్రకారంగా కొంత కొంత ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉంటే ఇదే ఇలాగ పంచాంగం కట్టుకుని లెక్కలు కట్టుకుంటుంటే జీవితం అట్లా గడుస్తుందనే డౌట్ మీకు వస్తుంది. అట్లా ఉండదు. ఒక్కసారి కాలగమనాన్ని, కాలచక్రాన్ని మనం తెలుసుకొని ఈ కాలం మీద, ఈ భూగోళం మీద, మానవ శరీరం మీద, మానవుడి తాలూకు మస్తిష్కం మీద, మేధస్సు మీద ఎన్ని ప్రభావాలు పడుతున్నాయో అని అర్థం చేసుకోవడం మొదలెట్టినప్పుడు ఒకసారి మన చుట్టూలో ఉండేటటువంటి చైతన్యానికి మనకి ఒక లింక్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు, అదే న్యాసం అని చెప్పుకున్నాం కదా, మన బయట ఉన్నటువంటి చోటుకి మనలో ఉన్న చోటుకి మధ్య ఒక సంబంధం ఏర్పాటు అయినప్పుడు అప్రయత్నంగా ఇవన్నీ కలిసి మన మీద చక్కగా పనిచేస్తూ ఉంటాయి, మనకే తెలుస్తూ ఉంటుంది. ఎట్లా తెలుస్తూ ఉంటుంది అంటే పంచాంగం చూడకుండానే ఈరోజు ఖచ్చితంగా అమావాస్య అయి ఉంటుంది, ఈరోజు ఖచ్చితంగా పౌర్ణమి అయి ఉంటుంది, ఈరోజు ఖచ్చితంగా ఏకాదశి అయి ఉంటుంది, ఈరోజు ఖచ్చితంగా అష్టమి అయి ఉంటుంది అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. నా అనుభవంతో చెప్తున్నాను నేను. ఇదేమీ పెద్ద మెరికల్స్ బ్రహ్మ విద్య కాదు. మన నేచర్ని ఇమిటేట్ చేసుకుంటూ నేచర్తో పాటు మనం కలిసి జీవించడానికి కావాల్సినటువంటి సర్దుబాట్లు జీవితంలో మనం చేసుకున్నప్పుడు ఇవన్నీ కూడా సహజంగా ప్రకృతి సహజంగా మనకు సిద్ధిస్తాయి సుమా అని చెప్తు చెప్తున్నారు. అట్లాంటి జీవితం వల్ల క్రమక్రమంగా మన మన జీవితం ఏమవుతుందంటే వ్యక్తిగతంగా మన ఇష్టాయిష్టాలు, మన రాగద్వేషాలు, మన క్రో కామక్రోధాలు వీటి నుంచి బయటపడి ప్రకృతికి సహజంగా సృష్టి ధర్మాలకి సహజంగా మన జీవితం ముందుకు నడుస్తున్నప్పుడు అవన్నీ కూడా మనలో మనలో ఆల్రెడీ ఉన్నటువంటివి మేల్కొని బయట ఉన్న తడుకు ప్రజ్ఞలతో కలిసి ఇవి నడవటం మొదలెట్టినప్పుడు మానవుడు వ్యక్తిగత ప్రజ్ఞల నుంచి విశ్వ ప్రజ్ఞలోకి అడుగుపడడానికి సాధ్యమవుతుంది. అన్నీ కూడా అప్పుడు అతనికి విచ్చుకుంటాయి. మనం చెప్పుకుంటుందంతా ఇది బుకిష్ నాలెడ్జ్ అంటా ఉంటుంది. నేను చదువుకున్నాను, నాకు అర్థమైంది, నాకు అర్థమైన దాంట్లో కొంత నాకు కొంత అర్థమైంది, ఆ కొంత అర్థమైన దాంట్లో నేను మీకు కొంత చెప్తున్నాను, నేను కొంత అర్థం చేసుకోవడం ప్రయత్నం చేశాను, మీరు కొంత అర్థం చేసుకోవడం ప్రయత్నం చేస్తారు, ఇదంతా ఇంటలెక్చువలే. కానీ మనలో ఆ ప్రజ్ఞలు, అంతర్లీనంగా ఉన్న ప్రజ్ఞలు మేల్కొన్నప్పుడు ఇదే సబ్జెక్ట్ మనకి అర్థమయ్యే విధానం వేరుగా ఉంటుంది, అవగాహన వేరుగా ఉంటుంది, ఆ దర్శనం ఇచ్చే విధానం వేరుగా ఉంటుంది. అది ఇక్కడ చెప్పారు. నెక్స్ట్ నెక్స్ట్ లెసన్కి వెళ్తున్నాము. స్వర్గమున ఏమి జరుగునో అదే భూమి జరుగును. As in the as in heaven so on earth. ఇది క్రీస్తు యొక్క సిద్ధాంతం. జీసస్ క్రైస్ట్ ఏం చెప్పారంటే ఆయన, as in heaven so on earth, స్వర్గంలో ఏముంటుందో భూమి మీద కూడా అదే ఉంటుంది సుమా అని చెప్పారు. As it is great so it is small, as it is without so it is within. మనం చెప్పుకున్నాం కదా, నాలుగు వాక్యాలు మనం చెప్పుకున్నాం, చాలా మాటలు రిపీట్ చేస్తాను నేను. అదే ఇక్కడ చెప్తున్నారు అనమాట. అంటే స్వర్గంలో ఉన్నది ఏదో ప్రత్యేకమైనది కాదు, అక్కడేముందో ఇక్కడ కూడా అదే ఉంది సుమా అని చెప్తు చెప్తున్నాడు ఆయన. స్వేచ్ఛను అతను ఇంకొక రకంగా విధేయంగా ప్రవర్తించడానికి ఉపయోగిస్తే అక్కడ ప్రలోభానికి లొంగిపోయి ఉంటుంది. అతను విజ్ఞాన వృక్షం ఉన్న ట్రీ ఆఫ్ నాలెడ్జ్ వలన పతనం చెందుతాడు. తాంత్రిక గ్రంథం ఇది. అంటే స్వేచ్ఛ అనేది మనిషికి ఇవ్వబడింది. జంతువులకి ఎక్కువ స్వేచ్ఛ ఉండదు. అవి ప్రకృతి సహజంగా వాటిలో ఉన్నటువంటి ఇన్స్టింక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి ప్రకారంగా అవి జీవిస్తాయి. అందుకే ఏ ఋతువులో ఎలా ప్రవర్తించాలో అట్లాగే ప్రవర్తిస్తాయి అవి. కొన్ని పక్షులు ఉంటాయి, ఎక్కడో ఆస్ట్రేలియా నుంచో ఎక్కడి నుంచో వస్తాయి. కరెక్ట్గా ఆ సీజన్లో కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి సముద్రం మీద ప్రయాణం చేసి ఇండియా లాంటి దేశాలకి ప్రతి సంవత్సరం అవి ఏ ప్రాంతానికి వస్తాయో ఆ ప్రాంతానికే వస్తాయి. అక్కడే అవి గుడ్లు పెడతాయి, పిల్లల్ని పొదుగుతాయి. పిల్లలు పెద్ద అయిన దాకా ఉండి పిల్లలు తీసుకుని మళ్ళా అన్ని వేల కిలోమీటర్లు దాటుకుని మళ్ళీ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోతాయి. రాడార్ సిస్టమ్ అనమాట, జీపీఎస్ అంటే జీపీఎస్ సిస్టమ్ అనమాట. ఇది జీపీఎస్ సిస్టమ్ పక్షులకి ఎవరు ఆర్గనైజ్ ఎవరు అరేంజ్ చేశారు? ప్రతి సంవత్సరం అదే ఋతువులో అదే కాలంలో కొన్ని వేల కిలోమీటర్లు సముద్రం మీద ఎగురుకుంటూ వచ్చి అలసట చెందకుండా అదే ప్రాంతానికి వచ్చి ప్రతి సంవత్సరం అక్కడే సంతానాన్ని పొంది తర్వాత పిల్లలు పెద్దయ్యాక పిల్లలతో పాటుగా వెళ్ళిపోతున్నాయి. అంటే ఆ సిస్టమ్ ఎవరు అరేంజ్ చేశారు? ప్రకృతి అరేంజ్ చేస్తుంది. మనిషికి కూడా అదే ప్రకృతి మనలో, కానీ మనిషికి మనస్సు మేల్కోవటం వల్ల ఆ మనస్సు పరిపర పరిపరి విధాలుగా పనిచేస్తూ ప్రకృతికి విరుద్ధంగా, ప్రకృతి సహజంగా కాకుండా ప్రకృతి విరుద్ధంగా పనిచేయటం వల్ల దీన్ని మనం ఏమంటాం? స్వేచ్ఛ అంటాం. ఆహార, నిద్ర, భయ, మైథునముల్లో నాలుగింటిలో కూడా మనం అకార్డింగ్ టు the nature, ప్రకృతి సహజంగా కాకుండా ప్రకృతి విరుద్ధంగానే మనం ప్రవర్తిస్తాం. అంటే లోయెస్ట్ స్టేట్ నుంచి హైయెస్ట్ స్టేట్ వరకు కూడా మనం ప్రకృతి విరుద్ధంగానే ప్రవర్తిస్తాం. అంటే ఫ్రీడమ్ అనే పేరుతో ఆ స్వేచ్ఛని మనం బాధ్యతకు బదులు స్వేచ్ఛని ఉపయోగించినందువల్ల ప్రకృతికి దూరం అయిపోతాం. కాబట్టి అందువల్ల అక్కడ ప్రలోభానికి లొంగిపోవడం ఉంటుంది. అతను విజ్ఞాన వృక్షము, ట్రీ ఆఫ్ నాలెడ్జ్ వల్ల పతనం చెందుతాడు. ఈ ట్రీ ఆఫ్ నాలెడ్జ్ అనే బైబిల్లో మనకు ఉంటుంది కదా, చెట్టు ఉంటుంది, దాని యాపిల్స్ ఉంటాయి, యాడమ్ అండ్ ఈవ్ ఉంటారు అక్కడ. ఏమైనా చేయగానే ఆ చెట్టుకున్నటువంటి పండును మాత్రం కోసి తినొచ్చు సుమా అని చెప్తారు. ఈవంటుంది, తిను తిను పర్వాలేదు ఏమవుతుంది, చెట్టు పండు తీసుకుని తిందాం తిందాం అంటుంది. వాళ్ళు తింటారు, తర్వాత వాళ్ళు పతనం చెందుతారు, వాళ్ళు శపించబడతారు. అంటే ప్రకృతిలో ఇది చెయ్యకూడదు అని తెలిసిన తర్వాత అది ప్రకృతి, మానవుడు తన స్వేచ్ఛను ఉపయోగించుకొని ఆ పని చేస్తే ప్రకృతి విరుద్ధంగా అయినప్పుడు ఖచ్చితంగా పతనం చెందుతాడు. అది అది ఇక్కడ చెప్పారు. ఆ ఈ అవిధేయతనే వ్యక్తి స్వాతంత్ర్యం అని, వ్యక్తి స్వాతంత్ర్యం, ఇండివిజువల్ ఫ్రీడమ్ లేదా ఆసుర ప్రవృత్తి అని అంటారు. ఈ వ్యక్తి స్వాతంత్ర్యాన్ని ఏమంటారంటే ఇండివిజువల్ ఫ్రీడమ్ అంటే వ్యక్తిగతమైన స్వేచ్ఛ. దాని గురించే కదా మనిషి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. స్వేచ్ఛ కోసం ఫ్రీడమ్ మూమెంట్ జరిగింది మనకి. మనం ఆంగ్లేయుల దగ్గర మనం బానిసలుగా బందీలుగా బతకాల్సి వచ్చింది. అందులో స్వేచ్ఛ కోసం మనం ప్రయత్నం చేశాం.
అది కాదు ఇక్కడ చెప్పేది. కొన్ని మానవ సంబంధాల్లో కానీ, మానవ జీవితంలో కానీ, ఆహార నియమాల్లో కానీ, వేటిలో అయినా సరే కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని నిబంధనలు పాటించాలి. యమ నియమాలు అంటే అవే కదా, పాటించాలి. అక్కడ మనిషి ఆ నిబంధనల్ని పాటించుకుంటా తనేదో ఆ నిబంధనల్లో బంధించబడ్డట్టుగా అనుకుని దాన్ని తెంచుకొని స్వేచ్ఛా ప్రపంచంలోకి వెళ్తాడు. రోడ్డు మీదకి వెళ్ళబోకు, కార్లు ఏవో వస్తున్నాయి గుద్దుకుంటా అని చెప్తే నన్ను మీరు బంధిస్తారా, నన్ను మీరు కండిషన్ చేస్తారా, నా పైన భాషను చూపిస్తారా అని చెప్పి ఎవడన్నా రోడ్డు మధ్యలో పరిగెట్టాడు అనుకోండి, వాడు చచ్చిపోతాడు. వాడు అగ్నిలో వేలు పెట్టకరా కాలుతుంది అని చెప్పామనుకోండి, కొంతమంది పిల్లలు వేలు పెడతారు వద్దన్నాం కాబట్టి. ఎందుకంటే వాడి స్వేచ్ఛని కొంతమంది బాగా ఇండివిజువల్గా ఉన్న, అరగెంట్గా ఇండివిజువల్గా ఉన్న పిల్లలు ఉంటారు, ఏ వద్దంటే పని చేస్తుంటారు వాళ్ళు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. నువ్వు చెప్పింది నేను చేయాలా, అరే అగ్నిలో వేలు పెట్టబోక ఫైర్ అది కాలుతుందంటే నువ్వు చెప్తే నేను వినాలా అని చెప్పి వేలు పెట్టాడు, కాలుతుంది. దానికి ఒక ధర్మం ఉంటుంది కదా. అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే ఇండివిజువల్ ఫ్రీడమ్ అనేది అటువంటిది కొన్ని స్థాయిల్లో పనికొస్తుంది, కొన్ని స్థాయిల్లో పనిచేయదు. ఎక్కడ ఫ్రీడమ్ తీసుకోకూడదు, ఎక్కడ ఫ్రీడమ్ తీసుకోవాలి, ఎక్కడ విధేయత అనేది మనం చూపించాలి, ట్రాన్స్గ్రెస్ ఎక్కడ చేయకూడదు అనేటటువంటిది అర్థం అవ్వాలి. లేకపోతే దీన్ని ఏమన్నారు, ఆసుర ప్రవృత్తి అని అన్నారు. ఆత్మస్థాయి మనిషి భయం వలన, నిర్బంధం వలన కూడా కాకుండా ఆరాధన, ఆనందం, సుగుణాల వలన ధర్మాన్ని నిలబెడతాడు. ఇది ఆత్మస్థాయిలో ఉండే మనిషి ఏమిటంటే భయం వల్ల, నిర్బంధం వల్ల కాకుండా, అంటే కండిషన్ వల్ల కాకుండా, ఇట్లా చేస్తేనే ఉద్యోగం ఉంటుంది లేకపోతే పోతుంది భయపడతాం కదా మనం. ఇట్లా ఇలా చదవకపోతే నేను ఊరుకోను, పనిష్మెంట్ ఇస్తాను, ఇట్లా కండిషన్స్ పెట్టి భయపెట్టినందువల్ల కాకుండా, అలా కొంతమంది భయపెడితేనే పనులు చేస్తారు, కొంతమంది భయపెట్టకపోతే పనులు చేయలేరు. ఆత్మస్థాయికి వెళ్ళిన తర్వాత అట్లా ఉండరంటండి. ఆత్మస్థాయి పని, ఆత్మస్థాయి మనిషి భయం వల్ల, నిర్బంధం వల్ల కాకుండా ఆరాధన, ఆనందం, సుగుణాల వల్ల ధర్మాన్ని నిలబెడతాడు. దేని వల్ల నిలబెడతాడు? ఆరాధన, ఆనందం, సుగుణాల వల్ల ధర్మాన్ని నిలబెడతాడు. ధర్మాన్ని ఎలా నిలబెడతాడంటే ఆనందం వల్ల నిలబెడతాడు. ధర్మాన్ని నిలబెట్టడం ఆనందం ఉంటుంది. ఇప్పుడు రాముడు ఉన్నాడు, అరణ్యాలకు వెళ్ళిపోమని దశరథుడు చెప్పాడు, ఆనందంగా వెళ్ళిపోయాడు. ఎందుకు? తండ్రి వాక్య పరిపాలన అనుకున్నాడు. తన తండ్రి సామ్రాజ్యం అంతా అయింది, ఆయన చక్రవర్తి ప్రభు, ఆయన ఆయన పరిపాలన ఈయన ఒక పౌరుడిగా ఉంటున్నాడు, అదొక కాన్సెప్ట్. తండ్రి కన్న తండ్రి ఆదేశించాడు కాబట్టి కన్న తండ్రి తాలూకు మాట జవదాటకూడదు, రెండో కాన్సెప్ట్. ఆనందంగా వెళ్ళిపోయాడు, ఆయన కంప్లైంట్ లేదు. అది అట్లాగా ఆనందం.
దాన్ని ఫాలో అవడం వల్ల ఆనందం ఉంది. సుగుణం అనేది ఒక సుగుణం అంటే ఒక వర్చు, ఒక మంచి లక్షణం ఉంటుంది. ఆ మంచి లక్షణంలో బాధ్యత ఉంటుంది, కర్తవ్యం ఉంటుంది, దేశ సేవ ఉంటుంది, పది మంది సహాయపడడం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, తపస్సు ఉంటుంది, భక్తి ఉంటుంది. అన్నీ సుగుణాల్లోనే వస్తాయి. క్రమశిక్షణ ఉంటుంది, అన్ని సుగుణాల్లోకి వస్తాయి. ఇవన్నీ వాళ్ళు విల్ఫుల్గా చేస్తారు, ఒక ఆటలాగా చేస్తారు వాళ్ళు. అంతేగాని ఎవరో చేయమన్నారని, లేకపోతే జీతం పుచ్చుకుంటున్నారు కాబట్టి చేయాలని, లేకపోతే భయంతో చేయడమో, లేకపోతే నిర్బంధంగా చేయడమో కాదు. వాళ్ళు విల్ఫుల్గా, హ్యాపీగా, హాయిగా ఒక ప్లేలాగా చేస్తారు సుమా. ఎవరు? ఆత్మస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు. అదే ఇండివిజువల్ అండ్ పర్సనాలిటీ లెవెల్స్లో వాళ్ళు నిర్బంధిస్తే తప్ప వాళ్ళు పనులు చేయరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా వచ్చే వారం దీన్ని మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.